Paadi Pantalu Channel లో పశు విజ్ఞాన బడి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎన్.సతీష్ కుమార్. నేను వెటర్నరీ డాక్టర్గా ప్రాంతీయ పశు వైద్య సంవర్ధక శాఖ శిక్షణా కేంద్రం కర్నూలులో పనిచేస్తున్నాను. ఈరోజు మనము సన్నజీవాల్లో పునరుత్పత్తి సమస్యలు మరియు వాటి నివారణ గురించి చర్చించుకుందాము. మొదటగా గ్రామీణ రైతులు జీవనోపాధిలో వ్యవసాయము మరియు దాంతోపాటు పాడి పరిశ్రమ మరియు సన్నజీవాల పెంపకము ప్రముఖ పాత్ర పోషిస్తాయి. పాడి విషయానికి వస్తే మనము పాడిలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే అది రెండు నుంచి మూడు సంవత్సరాలు మనకు లాభాలు ఆర్జించడానికి ఉంటుంది. అదే మనకు సన్నజీవాల్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తే రైతులు ఆరు నుంచి ఎనిమిది మాసాల్లో లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. కనుక జీవాల పెంపకము లాభసాటిగా ఉండాలంటే ఒకటి, మొదటగా పెంపకంపై సరైన అవగాహన ఉండాలి. రెండు, శాస్త్రీయ పద్ధతిలో మేలుజాతి జీవాలను పెంచినట్లయితే రైతులు అధిక లాభాలను పొందవచ్చు. ఇంకా సన్నజీవాల్లో పునరుత్పత్తి సమస్య లేకుండా పెంచినట్లయితే ప్రతి పద్దెనిమిది మాసాలకు రెండు ఈతలతో రెండు నుంచి నాలుగు పిల్లలు వచ్చే అవకాశము ఉంటుంది. తద్వారా రైతులు లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. ఇక మరియు మనము పునరుత్పత్తి సమస్యలు తెలుసుకుని పోయే ముందు పునరుత్పత్తి సూచికలు తెలుసుకోవాలి. ఇందులో జీవితకాలము పది నుంచి పన్నెండు సంవత్సరాలు ఉంటుంది. ఉత్పాదక వయస్సు ఒకటి నుండి ఏడు సంవత్సరాలు ఉంటుంది. యుక్త వయస్సు పది నుంచి పన్నెండు మాసాలు యుక్త వయస్సు ఉంటుంది. ఎదలో ఉండు సమయము మనకు ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటలు ఉంటుంది. జత కలుపు సమయము ఎదకొచ్చిన పన్నెండు గంటల తర్వాత ఉంటుంది. ఎదకు ఎదకు మధ్య కాలము పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. చూలు కాలపరిమితి మనకు అంటే జెస్టేషన్ పీరియడ్ ఇది వన్ ఫార్టీ ఎయిట్ నుంచి వన్ ఫిఫ్టీ డేస్, అంటే దాదాపు మనకు ఐదు మాసాలు ఉంటుంది, ఐదు నుంచి ఆరు మాసాలు ఉంటుంది. ఆడ లేక మగ పిల్లలు కనే నిష్పత్తి వన్ is to one ఉంటుంది. ఇక సన్నజీవాల్లో పునరుత్పత్తిని ప్రభావం చేసే అంశాలు మనం ఒకసారి చూస్తే, ఒకటి జీవాల పోషణ, రెండు శ్రేష్టమైన మరియు విత్తన పొట్టేలు ఎంపిక చూసుకోవాలి. మూడు, సకాలంలో ఏదైనా గుర్తించకపోవడం వల్ల నష్టాలు వస్తున్నాయి. నాలుగు, సరైన సమయంలో జత కలపకపోవడం వల్ల పునరుత్పత్తి సమస్యలు వస్తున్నాయి. మరియు చివరగా వాతావరణము మరియు వ్యాధులు కూడా చాలా ప్రభావితము చేస్తున్నాయి. మొట్టమొదటగా జీవాల పోషణలో జున్నుపాల ప్రాముఖ్యత, నట్టల నివారణ, పోషణ మనము మూడింటి గురించి కూలంకషంగా చర్చించుకు చర్చించుకున్నట్లయితే జున్నుపాలు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈనిన తర్వాత అరగంట నుంచి గంట లోపల పిల్లలకు జున్నుపాలు లేకపోతే మురుపాలు తాపాలి. ఎందుకంటే వీటిలో చాలా బలమైనటువంటి ఇమ్యూనోగ్లోబిన్స్ ఉంటాయి మరియు వైటమిన్స్, మినరల్స్, ఖనిజ లవణాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఏదైతే పిల్లలు మూడు నె మూడు మాసాల లోపు ఉన్న వాటికి రోగ నిరోధక శక్తి వస్తుంది. ఏవైతే జున్నుపాలు తాగకపోతే వాటికి మూడు నెలలలోపు రోగ నిరోధక శక్తి రాదు. సో అందువల్ల జున్నుపాలు రైతు సోదరులు తప్పక తాపించాలి. ఇక నట్టల నివారణ విషయానికి వస్తే పిల్లల తర్వాత రెండు వారాల వయసు తర్వాత నుంచి పైపర్జిన్ సిట్రేట్ లేకపోతే పైపర్జిన్ అడిపేట్ తగినంత డోసు పశు వైద్యుడిని సహకరించి మనము రెండు వందల ఇరవై ఎనిమిది మిల్లీగ్రామ్ పర్ కిలో వెయిట్ లాగా చూసి వాడాలి. ఇక పెద్దవాటిలో ఆల్బెండజోల్, ఫెన్బెండజోల్ లేకపోతే ఏవైతే మనకు గొర్రెలు కానీ మేకలు కానీ మనకు చెరువులెంబటి తిరిగే ఉన్న అంటే మనకు విస్తృత పద్ధతిలో మేపు ఉన్నట్లయితే అక్కడ కార్జపు జలగలు, లివర్ ఫ్లూక్స్ ఇవన్నీ పడే అవకాశం ఉంటుంది. వీటికి మనకు ట్రైక్లాబెండజోల్ వాడితే సరిపోతుంది. ఎందుకంటే నట్టలు ఉండడం వల్ల శరీర ఎదుగుదల కూడా ఉండదు, తద్వారా పునరుత్పత్తి మీద ప్రభావం చూపే అవకాశం అయితే ఉంటుంది. ఇక పోషణ విషయానికి వస్తే ఏదైతే దీంట్లో ఫ్లషింగ్ విధానము అంటారు, అంటే ఈ పద్ధతి జత కలపడానికి ముందు రెండు నుంచి నాలుగు వారాల ముందు ఈ ఫ్లషింగ్ దానా మనము ఇవ్వాలి. అంటే ఇది హాఫ్ కిలో నుంచి ఒక కిలో వరకు సమీకృత దానా, వైటమిన్స్, ఖనిజ లవణాలు ఇవన్నీ ఉంటాయి. దీంతోపాటు మినరల్ బ్రిక్స్ కూడా మనము దానికి వేలాడదీయాలి, లేకపోతే మనం అక్కడ పెట్టాలి. ఈ ఫ్లషింగ్ విధానం వల్ల చాలా లాభాలు చేకూరుస్తాయి. ముఖ్యంగా గొర్రెల్లో అండం ఉత్పత్తి మరియు విడుదల సాఫీగా జరుగుతుంది. అదే కట్టు శాతం కూడా పెరుగుతుంది. కవలలు జన్మించే అవకాశము ఎక్కువగా ఉంటుంది. పొట్టేళ్ళు అయితే శుక్రకణాల శాతం పెరిగి తద్వారా పునరుత్పత్తి చక్కగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండో విషయానికి వస్తే శ్రేష్టమైన జీవాల మరియు విత్తన పొట్టేలు ఎంపిక. జీవాలను కొత్తగా కొనదలుచుకున్నప్పుడు మన వాతావరణానికి అవి సరిపోతాయా లేదా అని మనం ఒకసారి చూసి ఎంపిక చేసుకోవాలి.
ఆరోగ్యంగా చురుకుగా ఉండి పిల్లలకు పాలిచ్చే స్వభావం కలిగి ఉండాలి. ఒకటి నుండి రెండు సంవత్సరాల వయసు ఉన్న గొర్రెలు మాత్రమే మనము ఎంపిక చేసుకోవాలి. అంటే రెండు నుంచి నాలుగు పళ్ళు ఉండొచ్చు. ఇక విష్ విత్తన పొట్టేలు విషయానికి వస్తే జీవాల పెంపకంలో విత్తన పొట్టేలు లేకపోతే పోతుల బట్టి మంద అభివృద్ధి యాభై శాతం ఆధారపడి ఉంటుంది. అందుకే విత్తన పొట్టేలు లేకపోతే పోతు మందకు బలం అని నానుడి ఉంది. ఒక ఆడగొర్రె లేకపోతే మేక నుండి సంవత్సర కాలంలో మనకు ఒకటి లేకపోతే రెండు పిల్లలు వస్తాయి. అదే ఒక మంచి విత్తన పొట్టేలు ఒక మందలో ఉంటే అది ఓ ముప్పై నుంచి యాభై పిల్లలు వచ్చే అవకాశముకి కారణమవుతుంది. అందువలన ఒక శ్రేష్టమైన విత్తన పొట్టేల్ని లేకపోతే పోతుని లక్షణాలు ఎలా ఉంటాయి, వాటిని ఏ లక్షణాలు ఉండే వాటిని ఎన్నుకోవాలంటే మనము మొట్టమొదటగా అది చురుకుగా ఉండాలి, బలిష్టంగా ఉండాలి, కళ్ళు కాంతివంతంగా మెరుస్తూ ఉండాలి, లైంగికంగా ఆసక్తిగా ఉండాలి, శరీరం దృఢంగా ఉండాలి, పుష్టిగా ఉండాలి, కాళ్ళు బలంగా, గిట్టలు చక్కగా ఉండి ముఖభాగంపై వెంట్రుకలు మాత్రం ఉండకూడదు, వృషణాలు సరిసమానంగా ఉండి వెనుక కాళ్ళ మధ్యలో సరిపడి ఇమిడి ఉండాలి. ఇంకోటి ముఖ్యంగా శరీరానికి దగ్గరగా ఉండాలి. ఎక్కడైతే వృషకణాలు వృషణాలు వేలాడుతూ ఉంటాయో అటువంటి పొట్టేళ్ళు మనం ఎంపిక చేసుకోకూడదు. పొట్ట లోపల ఉండే వాటిని మాత్రం ఎంపిక చేసుకోకూడదు. ఇలా పొట్టేలు విత్తనపు పొట్టేల్ని ఇలాంటి లక్షణాలు ఉన్న వాటిని మనము ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ మంచి లక్షణాలు ఉన్నటువంటి విత్తన పొట్టేలు మనం ఎంపిక చేసుకున్నట్లయితే తద్వారా మందలో మంచి జాతి లక్షణాలు కలిగిన పిల్లలు జన్మిస్తాయి. పుట్టిన పిల్లలు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. మరియు రెండు నుంచి మూడు కిలో కేజీల పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక మూడో విషయానికి వస్తే సకాలంలో ఎదను గుర్తించకపోవడం. గొర్రెలు కాలానుగుణంగా ఎదకు వస్తాయి. అంటే ఇది ఇంగ్లీష్లో సీజనల్ పాలిస్ట్రస్ అంటారు దీనిని. అంటే ఇవి ఎనభై నుంచి తొంభై శాతం గొర్రెలు వర్షాకాలంలో వస్తాయి. అంటే మనకు జూన్ నుంచి దాదాపు జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు ఉంటుంది. పది నుండి ఇరవై శాతం గొర్రెలు జనవరి నుండి మార్చి లోపల వరకు ఎదకు వస్తాయి. గొర్రెలలో ఎదకాలం మనకు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. అదే మేకల్లో అయితే ఇరవై నాలుగు గంటల నుండి డెబ్బై రెండు గంటలు ఉంటుంది. ఎదకు ఎదకు మధ్యకాలము మనకు ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. కావున ముఖ్యంగా మనకు ఇంకోటి ఏంటంటే ప్రతి గొర్రెల మందలో ఒక పోతు అంటే మేక పోతును కూడా మనం టీజర్గా దీన్ని ఉపయోగిస్తారు. అంటే ఎక్కడైతే గొర్రెలు ఎద లక్షణాలు చూపిస్తాయో వాటిని గుర్తుపట్టడానికి ఇది ఉంటుంది.
ఇక ఇంకో విషయానికి వస్తే సరైన సమయంలో జత కలపకపోవడం. ముఖ్యంగా జత కలిపే సమయంలో పోతులను రాత్రి సమయంలో ఎదలో ఉన్న జీవాలతో కలిపి మనము మిగిలిన సమయంలో వేరు చేసి ఉంచాలి. దీనినే మనము పెన్ మేటింగ్ అంటారు. దీనివలన మంచి ఫలితాలు వస్తాయి, కవలలు కూడా జన్మించే అవకాశం ఉంటుంది. ఇక వాతావరణ ప్రభావం. వాతావరణంలో వర్షాకాలంలో చూసుకున్నట్లయితే మనకు సన్నజీవాల పాకలు అపరిశుభ్ర వాతావరణంకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నందువలన తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పాకలలో గాలి వెలుతురు బాగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ గాలి వెలుతురు లేకుండా చిక్క అంటే తడి తడిగా ఉన్నట్లయితే దోమలు ఈగలు ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే దోమలు ఈగలు ఇవన్నీ ఉన్నాయో నీలినాలుక వ్యాధి లేకపోతే పీపీఆర్ వ్యాధి ఇవన్నీ సంక్రమించే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అందువలన వాతావరణంలో ఈ తడిగా ఉన్నప్పుడు మనం షెడ్డుని పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక జీవాలలో పొట్ట పురుగులు కూడా అధికంగా ప్రబలే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనం విస్తృత పద్ధతిలో పొట్టే అంటే మందను మనము రేరింగ్ చేస్తున్నప్పుడు పెంచు పెంచుతున్నప్పుడు అవి బయటికి పచ్చిక బయళ్ళ మీద వెళ్తున్నప్పుడు ఎక్కువగా చెరువులెంబటి పోయేటప్పుడు ఈ పొట్ట పురుగులు పడే అవకాశం ఉంటుంది. సో అందువల్ల వర్షాకాలంలో కొంచెం తక్కువగా అటు మనము పచ్చిక బయళ్ళ మేపు సైడు పంపకూడదు. ఇక వేసవికాలానికి వస్తే షెడ్లు ఫ్యాన్లు ఏర్పాటు చేయాలి. షెడ్ల చుట్టూ కిటికీలకు గోతాలు వేలాడదీసి తరచుగా తడుపుతూ ఉండాలి. లేకపోతే ఎక్కువ వేడిగాలులు తగిలే అవకాశం ఉంటుంది. పగటిపూట పచ్చిగడ్డిని, రాత్రిపూట ఎండుగడ్డిని లేదా ఎండు కట్టె అంటే పెసర, జనుము, అలసంద అంటే ఈ మూడు ఏంటంటే లెగ్యూమ్ జాతికి చెందినటువంటి ఎక్కువ ప్రోటీను మాంసకృతులు కలిగినటువంటివి ఉంటాయి. అందువలన ఈ ఎండుకట్టెను మనం వాడవలసి ఉంటుంది. ఇక శీతాకాలంకి వస్తే శీతాకాలంలో చలిగాలి నుండి మనము చుట్టుపక్కల గోనె సంచులు కానీ తార్లు కానీ వేసి చలి చలిగాలి నుంచి మనము కాపాడుకోవాలి. ఇక వ్యాధుల విషయానికి వస్తే ముఖ్యంగా బ్రుసెలోసిస్ కానీ, విబ్రియోసిస్ కానీ, పీపీఆర్ కానీ ఇటువంటి వ్యాధుల వల్ల ఈసుకపోయే అవకాశం ఉండి ప్రత్యుత్పత్తి మీద చాలా ప్రభావం పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక బ్రుసెలో విష బ్రుసెలోసిస్ అనే ప్రా ఇది జీవాలలో చాలా ప్రాణాంతకమైన వ్యాధి మరియు ఉత్పత్తి ఉత్పాదకత దీనివల్ల చాలా తగ్గిపోతుంది. గొర్రెల్లో అయితే బ్రుసెల్లా ఓవిస్ అని, మేకలలో అయితే బ్రుసెల్లా మెలిటెన్సిస్ అని బ్యాక్టీరియా కారకంగా ఉంటుంది.
ఇది పశువుల నుంచి మనుషులకు కూడా సంక్రమిస్తుంది. అందువలన దీన్ని జూనోటిక్ వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధి రాకుండా నియంత్రించాలంటే బ్రుసెల్లోసిస్ వ్యాక్సిన్ అంటే టీకా నాలుగు నుంచి ఎనిమిది నెలల వయసు ఉన్నటువంటి వాటికి చర్మం కింద వేయవలెను. మనకు లక్షణాలు ఎలా ఉంటాయంటే వాపు గల చిత్రంలో చూసినట్టు వాపు గల వృషణాలు ఉంటాయి, ఎక్కువ జ్వరం ఉంటుంది, కీళ్ళ నొప్పులు కూడా దీనివల్ల వస్తాయి. అందువలన ఏదైనా మందలో మొదటగా రక్త సేకరణ సేకరించి బ్రుసెల్లోసిస్ అనే వ్యాధికి మనము టెస్ట్ చేసి ఏవైతే బ్రుసెల్లోసిస్ వ్యాధికి పాజిటివ్ ఉన్నాయో, ముఖ్యంగా పొట్టేలు అంటే మందలో ఉన్నటువంటి విత్తన పొట్టేలు ఏదైతే పాజిటివ్గా ఉంటే వాటిని వెంబడే దాని నుంచి తీసివేయాలి. లే లేకపోతే ఉంచుకున్నట్లయితే ఆ పొట్టేలు వల్ల మిగతా వాటికి ఇది సంక్రమించే అవకాశం అయితే ఉంటుంది. ఇక పీపీఆర్, దీన్నే చిన్న పారడు రోగం అని కూడా అంటారు. ఇది ఒక వైరస్ వ్యాధి. ఈ వ్యాధి గిన వస్తే మనకు లక్షణాలు అధికంగా టెంపరేచర్ ఉంటుంది, జ్వరం ఉంటుంది, విరోచనాలు వస్తాయి, నోటిలో పుండ్లు, ముక్కు చూత పుండ్లు కూడా ఉంటాయి. ఇది గొర్రెల్లో కంటే మేకల్లో ఎక్కువగా వస్తాయి. ఈ వ్యాధి రావడం వల్ల ఏడు నుంచి పది రోజుల్లో ఈసుకుపోయే అవకాశం అయితే మనకు ఉంటుంది. ఇది ముఖ్యంగా పిల్లల్లో అంటే మూడు నెలల పిల్లల్లో వస్తుంది. ఇది శీతాకాలంలో వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన పీపీఆర్ రాకుండా ఉండాలంటే మూడు నెలల వయసులో టీకాలు వేయించాలి. మరియు ఇరవై ఐదు అంటే twenty five percent of the population, వంద గొర్రెలు ఉంటే ఇరవై ఐదు, వంద మేకలు ఉంటే ఇరవై ఐదు వాటికైనా మనము ఇది వేయించాలి. టీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ రిపీట్ చేయించాలి. ఇంకా విబ్రియోసిస్ అనే వ్యాధి కాంపైలోబ్యాక్టర్ లేకపోతే విబ్రియోసిస్ అనే బ్యాక్టీరియా దీన్ని కలగజేస్తుంది. ఇది కాంపైలోబ్యాక్టీరియా జెజుని అనే బ్యాక్టీరియా వల్ల కూడా వస్తుంది. ఇది కూడా గర్భస్రావాలకు ముఖ్యంగా కారణమవుతుంది. కావున ఏదైనా మందలో ముందు రక్తాన్ని సేకరించి ఈ బ్రుసెలోసిస్ కానీ విబ్రియోసిస్ కానీ ఇటువంటి అంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కానీ ఇటువంటి వాటిని మనము ముందుగా టెస్ట్ చేసి పరీక్షించి మందలో ఉన్నటువంటి ముఖ్యంగా విత్తన పొట్టేల్ని మనము వేరు చేస్తే బాగుంటుంది. ఇక రైతు సోదరులు ముఖ్యంగా సన్నజీవాల్లో ప్రత్యుత్పత్తికి కారణమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవాల్సిన కొన్ని ముఖ్య అంశాలను మనం చర్చించుకుంటే, ఒకటి చిన్నపిల్లల సంరక్షణ. జననాంతరము మనం ముందుగా చెప్పుకున్నట్టు జున్నుపాలు అర్ధగంట నుంచి గంట లోపల పిల్లలకు తాపాలి. తద్వారా మూడు నెలలలోపు పిల్లలకు రోగ నిరోధక శక్తి సంక్రమిస్తుంది. తల్లిపాలు ఇవ్వాలి. మొదటి రెండు వారాల్లో చక్కగా చూసుకోవాలి. తర్వాత ఆరోగ్య సంరక్షణ అంటే గొర్రెలను స్ట్రెస్ లేకుండా మంచి నీరు మరియు ప్రదేశము కల్పించి సమయానుగుణంగా నట్టల నివారణ మరియు టీకాలు పీపీఆర్, బ్రుసెలోసిస్, గాలికుంటు మొదలైన వాటికి వేపించుకుంటూ ఉండాలి. ఇక వ్యాధి నిరోధక టీకాలు బ్రుసెలోసిస్, ఎంటరోటాక్సిమియా, పీపీఆర్ కూడా వేస్తూ ఉండాలి. సమతుల్యమైన ఆహారము, ముఖ్యంగా చూడి గొర్రెలు లేకపోతే మేకలకు ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నట్టు ఫ్లషింగ్ ఫీడు, అది జత కలపడానికి ముందు, దాని తర్వాత దాన, ఖనిజాలు, విటమిన్లు అధికంగా మనము సప్ ఉండేటట్లు చూసుకోవాలి. చివరగా సరైన మేటింగ్ పద్ధతి, అంటే ఇది ఏదైనా మందలో ఒక విత్తన పొట్టేలు రెండు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంచకూడదు. అట్లా ఉంచినట్టయితే ఏదైతే మాతృ రక్తంతో పుట్టినటువంటి పొట్టేలు మళ్ళీ అదే మందలో ఎక్కినందువల్ల ఇన్బ్రీడింగ్ అంటాం దాన్ని. అంటే తక్కువ రోగ నిరోధక శక్తి మరియు తక్కువ శరీర సౌష్ఠవము, అంత బలిశాలిగా ఉండకున్నటువంటి గొర్రె పిల్లలు పుడతాయి. మరియు జన్యుపరమైనటువంటి లోపాలు ఉన్నటువంటి పిల్లలు మనకు పుట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ మేటింగ్ పద్ధతిలో ఏదైనా పక్క మంద నుంచి కానీ పక్క ప్రాంతం నుంచి కానీ మనము మంచి విత్తన పొట్టేలను ఎంచుకొని ఈ మందలో మనం చేర్పించినట్లయితే అక్కడ ఇన్బ్రీడింగు లేకపోతే జన్యుపరమైనటువంటి లోపాలు ఉండే పిల్లలు పుట్టకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు సంచాలకులు పశుసంవర్ధక శాఖ వారికి నా నమస్కారాలు, ధన్యవాదాలు.